సో మునక్కాయలు చూడండి ఎంత పొడుగున్నాయి, దగ్గర దగ్గర మూడు అడుగులు ఉన్నాయి ఒక్కొక్క మునక్కాయ అనమాట. సో ప్రస్తుతానికైతే పని అయితే అయిపోయిందనమాట. టైము నాలుగున్నర అవుతా ఉంది.
గుడ్.
ఆయిల్ పెయింట్ వేసేవచ్చు కదా, దాని బదులా స్టాండర్డ్ ఉండిపోతుందా? మెటాలిక్ అయ్యి చక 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 నడుస్తుంది మెటాలిక్ అయ్యి. ఏంటి ఏంది ఏందడా
కప్పలంట.
కప్పలా?
Hey guys, good morning, welcome back to my new blog. So friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇప్పుడు టైం అయితే ఆరు నలభై అవుతుంది అనమాట. సో మంచి అయితే లైట్గా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంది, ఎందుకంటే ఇంకా ఈ నెల లాస్ట్ కాబట్టి శివరాత్రి వస్తుంది కాబట్టి. సో మంచి అయితే లైట్గా తగ్గుతూ ఉంది. సో లైట్గా మంచి అయితే ఉందన్నమాట. సో నిన్నైతే అంతగా లేదు చలి, ఈరోజు కొద్దిగా చలిగా ఉంది. సో ప్రస్తుతానికైతే ఇప్పుడే పాప లేచిందన్నమాట నిద్ర. ఏంది వీడియో స్టార్ట్ చేసినావా? హాయ్ చెప్పా, బాయ్ చెప్పా, బాయ్ చెప్పా, హాయ్ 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 అండి, హాయ్ బాయ్ చెప్పా, హాయ్ హాయ్. చూడు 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 చూడు, హాయ్ చెప్పా, ముద్దు పెట్ట అమ్మ, వెరీ గుడ్. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడే నిద్రలేను అనమాట. ఈరోజు కొద్దిగా లేట్ అయింది, ఎప్పుడూ లేయాల్సింది కానీ కొద్దిగా లేట్ అయిపోయింది ఈరోజు. సో జీవన ఇక్కడైతే కొడ్లు అయితే మడుస్తుంది అనమాట. సో పడుకున్న కొడ్లు. సో ఇంకా టైం అయితే ఆరు నలభై అయిపోయింది, అసలు టైం హెవీ అయిపోయింది అనమాట. ఈరోజు అయితే క్యారీ లేదు, నేనే వద్దన్నాను. సో కొద్దిగా ఎందుకో లేటుగా లేనాం కాబట్టి వద్దన్నాను. సో ఇంకా ప్రస్తుతానికి పాపకి పాలైతే పెడతా ఉంది. ఎన్ని గంటలకు లేచాను బా? ఎన్ని గంటలకు లేచినావా?
తెల్ల టైం వల్ల
ఏమి ఈరోజు లేటు?
నిద్ర అందుకే
నిద్ర
నిద్ర పోయినా నిద్ర వచ్చేసింది అందుకే తల్లడితో నిద్ర వస్తుంది.
రాత్రిలో నిద్ర రాదు, ఎందుకట్లా?
నిద్రలా.
సో ప్రస్తుతానికి ఇంకా కాసేపు పనికైతే బయలుదేరాలా. సో అంతవరకు బయట అయితే మంచి ఎలా ఉందో ఒకసారి చూద్దారండి. సో ప్రస్తుతానికైతే మంచి అయితే ఎక్కువ లేదనమాట, లైట్గా చలి అయితే ఉంది. సో ఇక్కడైతే మేము గేట్ లాగా అయితే మంచం పెడేసాం అనమాట. గేట్ కాడైతే మంచం పెడేసాం అడ్డంగా ఇట్లా. సో ప్రస్తుతానికైతే మన పూల తోటలో అయితే ఈ డబుల్ రోస్లు అయితే ఒకటి రెండు మూడు నాలుగు అండ్ ఆడొక రెండు అనమాట. ఆ రెండు కాసి ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ఇవి దండిగానే కాసున్నాయి మొన్న మొన్న. సో రోజా అయితే జీవన అయితే కోసేసింది అనమాట దేవుడి పటాలకు పెట్టేదానికి. సో ఇక్కడ పెద్ద రోజాలు అయితే ఇప్పుడు మొగ్గులు వేస్తున్నాయి అనమాట ఇక్కడ. సో పెద్ద రోజాలు అయితే మొగ్గు వేస్తున్నది. సో ఇక్కడ కొత్తగా చిన్న మొగ్గులు అయితే వస్తున్నాయి అన్నమాట. చూడండి, చిన్న మొగ్గులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే అమ్మ అయితే ఇంకా రాలేదు. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పినాం కదా, ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. ఫోన్ ఏమైనా చేసింది మాయ్ తెలియదా? సో ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. ఎప్పుడు పోయిందనే బేస్తారమా?
గురువారం పోయింది.
బేస్తారం కదా. సో
ఆ పిల్లకి చాయ్ నాకు కొంచెం కొంచెం పోసేసి కొంచెం టీ పొడేసి గుడ్లు ఉతికేస్తా.
సో ప్రస్తుతానికైతే కోళ్ళ కోసం పైన కూడా ఒక గూడు అనేది రెడీ చేసినాము ట్యాంక్ కిందనే. సో అక్కడ రెడీ చేసినాం, దానికి రేక్ అనేది తేవాలా. సో ఇక్కడ కూడా వేసి పెడదాం. సో పిల్లలు ఎక్కడ పిల్లలు ఎక్కువ అయినప్పుడు సో ఇక్కడ వదులుకోవచ్చు అనేసి కోళ్ళ కోసం అయితే గూడు రెడీ చేసినాం అనమాట.
పండి అట్ట.
ట్యాంక్ కిందనే గూడు రెడీ చేసినాం అనమాట. సో ఇప్పుడు దోన జీవన అయితే క్లీన్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఏయ్ ఇటు పోయేవే
సో ఈ ట్యాంక్ ఉంది కదా,
ఇట్రా ఇట్ట.
తోసుకో అవి పోతాయి కానీ
అడే నిలబడుకోండి అవి.
నువ్వు తొయ్యి, అటు అటు తొయ్యి, అవి అవి పోతాయి, అటు తొయ్యి.
ఓర్రే దీంట్లో వేసి పెట్టాలి ఏడ్చి
సో ప్రస్తుతానికి ఇలాగా ట్యాంక్ కిందనే అనమాట. సో ట్యాంక్ కిందనే గూడు అనేది రెడీ చేసినాం అనమాట. సో రేపు పిల్లలు కూడా ఇరిగినాయంటే సో దీంట్లో వేసి పెట్టవచ్చు అనేసి సో ప్రస్తుతానికి ఎడగా రెడీ చేసినాం.
పట్ట
మెస్తో మెస్ తెచ్చి కొడేసి సో ఇక్కడ మనం తలుపులాగా డోర్ లాగా రెడీ చేసినాం అనమాట.
కొని.
సో ప్రస్తుతానికైతే ఇంకా పనికైతే బయలుదేరాను అనమాట. సో ఇంకా బయలుదేరదాం, మన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. టైం అయితే హెవీగా అయిపోయింది అనమాట. ఏంది రెడీ ఓన్ చెవులో ఏంది ఏం చెవులా ఏందే పాస్తా పాస్తా ఏంది బాబు చెవులా?
ప్రస్తుతానికి కళ్యాణపురం పెట్రోల్ బంక్ కాడ అయితే ఉన్నాము. పెట్రోల్ బంక్ అన్నారు మన వాళ్ళు ప్రస్తుతానికి ఇక్కడ వెయిటింగ్ లో ఉన్నారనమాట. మహేష్ అన్న కోసం వెయిటింగ్ లో ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ పెట్రోల్ పట్టుకుని అయితే నెక్స్ట్ ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరా.
యో ఎండ లేకుండా ఉందియా?
ఏ ఆయిల్ పెయింట్ వేసేవచ్చు కదా, దాని బదులా స్టాండర్డ్ ఉండిపోతుందా?
మెటాలిక్ వేస్తా,
మెటాలిక్ అయ్యి చక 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 నడుస్తుంది మెటాలిక్ అయ్యి.
మెటాలిక్ వేస్తా ఇదంతా మెటాలిక్.
సిల్వర్ మెటాలిక్ అయ్యి హే తెల్లగా మెరుస్తూ ఉంటది.
సిల్వర్ వద్దురా మచ్చా, బ్రౌన్ వేసేద్దారా.
నేను చూసిన అవి ఉన్నాయి కదా,
ఆ
రిమ్ములకి వేసేద్దామని చూసిన.
ఆ
చిన్న బ్రష్ కానీ ఉంటే ఫ్లాట్ బ్రష్ సరే కదా.
ఆ ఆ సో ప్రస్తుతానికైతే మన టిఫిన్ అంగడి అయితే ప్రస్తుతానికి ఇక్కడ టిఫిన్ తినేద్దాం. సో ఇక్కడ మన వాళ్ళు అయితే వెళ్తున్నారు టిఫిన్ అంగడికి అయితే. ప్రస్తుతానికి ఇక్కడ తినేద్దాం, లేట్ అయిపోయింది అనేసి ఈరోజు. సో ఈరోజు లేట్ అయిపోయింది అనేసి మన వాళ్ళంతా ఇక్కడ టిఫిన్ తినేద్దాం అన్నారు. సో మన వాళ్ళు వెనక కూడా వస్తున్నారు. మధ్యాహ్నం అవుతుందంట బా.
మధ్యాహ్నమా?
మధ్యాహ్నం అవుతుందంట, ఓకేనా? మధ్యాహ్నం అవుతుందంట, ఓకేనా?
మధ్యాహ్నం అయితే మనం ఇక్కడ పని చేసుకుని తినేసి పోతాం పట్టు. తినేసి అలా ఇంటికి.
సో ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం బిల్డింగ్ కాడికి అయితే వచ్చినాము, బిల్డింగ్ పైకి వచ్చినాము. సో అక్కడ ఇంట్లో వాళ్ళు కాపురం ఉన్నారన్నమాట, లేడీస్ ఉన్నారు లోపలైతే. సో టచ్ అప్ వర్క్లు అనమాట. ఆల్రెడీ మనం ఇక్కడికి వచ్చినాం పనికి. ఫస్ట్ ఒకసారి వీడియో కూడా చేసినాం ఇక్కడ. సో మీరు చూడకుండా ఉంటే ఒకసారి ఫస్ట్ వీడియోలో చూడండి, నా రోజు మేము చేసే పని ఇది అనేసి టైటిల్ ఉంటుంది అనమాట, తమ్నేల్ ఉంటుంది. సో ఆ తమ్నేల్ ఈ ఈ బిల్డింగ్లో వీడియో అయితే చేశాను అనమాట. సో ఆ బిల్డింగ్కి వచ్చిన ఇప్పుడు టచ్ అప్ వర్క్లు చేయాలి. సో ప్రస్తుతానికి మిద్ది పైకి అయితే వచ్చినాను. ఇది తిరుచానూరు లొకేషన్ అనమాట. సో ప్రస్తుతానికి లొకేషన్ అయితే చూడండి.
సో ఇది తిరుచానూరులోని, సో ఇదే మెయిన్ రోడ్ అనమాట. ఇది తిరుచానూరు గుడికి వెళ్ళే రోడ్ అనమాట. సో చూద్దాం ఒకసారి మునక్కాయలు చూడండి ఎంతెంత పొడుగున్నాయో మునక్కాయలు. సో మునక్కాయలు చూడండి ఎంతెంత పొడుగున్నాయి, దగ్గర దగ్గర మూడు అడుగులు ఉన్నాయి ఒక్కొక్క మునక్కాయ అనమాట. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయింది, భోజనం చేసుకుని అయితే కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. సో ఇంకా అక్కడ కొద్దిగా ప్లేస్ లేదు మన ఇంట్లో, ఐదు వాళ్ళు కాపలా ఉన్నారు, కొద్దిసేపు పనుకుందాం అంటే. సో అందుకనేసి ఇక్కడ మెట్ల కాడ అయితే కూర్చున్నాను అనమాట. సో ఒకసారి చూడండి. సో ఇక్కడ మెట్ల కాడ అయితే కూర్చోను అనమాట. సో ఇక్కడైతే ఈ మునక్కాయలు అయితే చూడండి ఒకసారి ఎంత పొడుగ్గా ఉన్నాయి మునక్కాయలు అయితే. దగ్గర దగ్గర ఒక్కొక్కటి మూడు అడుగులు వస్తుంది పొడుగు అయితే, లెక్కేస్తే అదిలాగున్నాయి మునక్కాయలు అనమాట. ఇది హైబ్రిడ్ చెట్టు లాగా ఉంది అంటే, ఇది ఎక్కడా చూడలేదు నేనైతే. సో మునక్కాయలు అయితే సూపర్గా ఉన్నాయి, అంతా మూడు అడుగులు హైట్ ఉంటుంది అనమాట ఒక్కొక్క మునక్కాయ, అలాగుంది మునక్కాయ అనమాట. సో ప్రస్తుతానికైతే పని అయితే అయిపోయింది అనమాట. టైము నాలుగున్నర అవుతా ఉంది, టైం పని అయితే అయిపోయింది. టచ్అప్ వరకు కదా, సో అయిపోయింది అనమాట. సో ఇంకా మన వాళ్ళు వచ్చేదాకా అయితే ఇక్కడ వెయిట్ చేయాలా. మన వాళ్ళు వచ్చేదానికి ఐదున్నర అవుతుంది, ఆరు అయిపోతుంది, ఐదున్నర. సో కాసేపు ఇక్కడ చేరుకొని ఆడ ఏదైనా కూర్చొని కాసేపు అయితే టైం పాస్ చేద్దాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు టైం ఎంత అవుతుంది ఒకసారి చూద్దాం. సో ఏడు కాలు ఏడు పద్నాలుగు అవుతాను టైము. సో ఈరోజు కొద్దిగా బిన్నే వచ్చేసాను అనమాట. అసలు బండి ఉంటే ఇంకా బిన్నే వచ్చేసాను, పని అయితే నాలుగు గంటలకు అయిపోయింది. సో ఇంకా మన వాళ్ళు వేరే దిక్కు నుంచి రావాలి కాబట్టి సో అక్కడ నుంచి ఇంకా మనం పికప్ చేసుకొని వచ్చే కొంచెం కొద్దిగా బిన్నే వచ్చాం. మామూలుగా అయితే ఏడు ముక్కాలు అట్టు అయిపోతుంది టైము. సో ఏడు ముక్కాలకంతా ఇంటికి వచ్చేసాం అనమాట. ఏంటి ఏంది ఏందడా
కప్పలంట
కప్పలా? ఏడ కప్పలు డాడే? ఏడ పోయినాయి కప్పలు? ఏడ కప్పలు? ఆడున్నాయి చెట్టు కింద.
ఆడున్నాడు కజ్జు కనిపిస్తాను.
ఉర్రిద్దరు ఉర్రిద్దరు ఈడ కప్పరు వస్తాను చూడు, అది ఎక్కడ వస్తుందో కప్ప. అయ్యా కప్ప పాప పాప అది చూడండి కప్పని చూపిస్తా ఉంది మా పాప. అయ్యో రా పచ్చోని రా, దాని టైం ఏంటా పచ్చోని డాడీ రా పోదారా పచ్చోని, అది కూడా పాప కదా పచ్చోని.
ఏం భిన్న చేసినావు? ఏం
పని నాలుగు గంటలకే అయిపోయింది. ఇంకా నన్ను ఒకరిని వదిలేసిపోతున్నారు వేరేది ఇక్కడ, నన్ను ఒకరినే.
ఎవరిని?
అది నాలుగు గంటలకే అయిపోయింది పని. ఇంకేం చేసేది, బండిలే ఇంక వాళ్ళు వచ్చేదాకా ఉండాలా.
బండి ఎత్తుకోమల్లా?
అద్దె వాళ్ళు వేరే దగ్గరకు పోయినారు నన్ను వదిలేసి, ఇంకో వాళ్ళు వచ్చేదాకా ఉండాలా.
నువ్వు ఎత్తుకోబాలేదా అని.
నన్ను ఇక్కడ వదిలేసి వేరే దగ్గర పనికి పోయినారు. నేను ఇక్కడ పని చేసుకొని ఇక్కడ ఉన్నా, మళ్ళీ వాళ్ళు ఆడ పని చేసుకుని వాళ్ళు వచ్చి నన్ను ఎక్కించుకొని రావాలా. అర్థమైందా? పలకైనా తెచ్చేదా లేదా మళ్ళీ చెప్పేదా? కాలుతుంది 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 అంటే మళ్ళీ దాంట్లోనే చేయి పెడుతుంది కావాలని. చూడు మళ్ళీ చూడ, మళ్ళీ చూడ, మళ్ళీ కాలుతుంది, ఏ కాలుతుంది, ఏ కాలుతుంది, ఏ ఏ ఏ పా కాలుతుందిరా రా. నీకు అప్పచ్చి తెచ్చినారా అప్పచ్చి బ్యాగ్లో. ఏ అప్పచ్చి అప్పచ్చి రే, ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఆనందం చూడబ్బా, అప్పచ్చి అంటే ఆనందం. ఏ ఏ ఏ రా రా డాడీ రా. ప్రస్తుతానికి ఇప్పుడు హీటర్లో నీళ్ళు పెడతా ఉంది జీవన. సో ఏం తెచ్చేది ఇందా, ఏం తెచ్చినాం చూడ.
ఏం తెచ్చినావు? రా.
డా డాడీ రా, లే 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 రా డాడీ. అప్పచ్చి తిన్నారా అప్పచ్చి? ఏందే
ఏంటా పెట్టుకోపోయేసి.
చూస్తే కదా జిప్పులు ఓపిక ఓపిగ్గా ఓపిగ్గా చూడాల, ఓపిగ్గా చూస్తే ఉంటాయి. చూసి జిప్పు తీసిందే కనిపించిపోతే అట్లా చూడు, నీకన్నా ఇంకా ఇదిగా ఉన్నది.
ఏముండదు జిప్లా? ఏమే?
ఇది వాసన చూస్తుంది మసాలా ఏంది వాసన ఏం చూసేది?
ఇంకేదో అనుకున్నాను.
ఇంకేమంటున్నావా? అదేంది అంత కొద్ది కట్టి చిన్న దాంతో కట్టి ఇచ్చినాడు ఇరవై రూపాయలకే.
ఉండు అది వేస్తా.
సో మన వాళ్ళకి తింటారనేసి మసాలా అయితే కట్టుకొచ్చినాను, పానీపూరి మసాలా.
ఏంది ఇరవై రూపాయలకి ఇంతే?
కొత్త అంగడి ఒకటి ఏదో పెట్టినారు వేణుగోపాల స్వామి గుడికాడ, వేణుగోపాల స్వామి గుడికాడ కట్టుకొచ్చిన.
ఎడా?
బిట్టకి కొద్దిగా
అయ్యో బిడ్డకి కొంటే బిడ్డకి
బిట్టకి ఫస్ట్.
గట్టిగా ఉంటుంది
డాడీ తింటావా?
బిడ్డ.
తింటావా డాడీ? హాయ్ చెప్పా. ఏడు ఏడా హాయ్. అయిపోయింది. హాయ్ చెప్పా. Very good. ముద్దు పెట్టా. మరీ ఎక్కువ కారంగా ఉందా?
అదో చూడు.
అంత కారంగా ఉందా? సో ఎక్కువ కారంగా ఉందంట. సో ట్రై చేద్దాం.
లేదా కారం లేదా?
మితంగా చక్కెర వేసే కొద్దిగా.
రండి
లేదు అంత కారంగా లేదా? ఏ ఏందా? యాడికే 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 బోబులు పోవేసారా? యాడికి పోవాలి ఇప్పుడు?
బయటికి, కప్పల కాడికి.
కప్పల కాడికే? అవి పచ్చలు ఉందా? పాపం బోబులు కదా, పచ్చ ఉండవా? పచ్చ వద్దా అవి కూడా? రాత్రి అయిపోయిందా? రాత్రి అయిపోయింది డాడీ. పచ్చ వద్దా అవి కూడా? Very good.
ఏందా ఏందా?
అటు పండ్లు వస్తున్నాయి. ఈ ఇయ్యండి ఈయన ఈ. సో ప్రస్తుతానికైతే స్నానం చేసుకుని అయితే రెడీ అయిపోయాను అనమాట. సో ఇంకా భోజనం చేసి, సో కొద్దిగా ఎడిటింగ్ ఉంది, ఎడిటింగ్ చేసి అనేసి మన వీడియో అప్లోడ్ చేసేయాలన్నమాట. సో టైం అయితే ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతా ఉంది. సో ఈరోజు వంట అయితే ఏం చేసిందో జీవన చూద్దాము. సో చూడండి, ఉల్లగడ్డల కూర చేయన్నదే. తినలేదా? పాప నిద్రపోతుంది. సో ఇంకా తినాలంట, ఇంకా తినలేదు జీవన అయితే. సో మనం అయితే ఇంకా తినేద్దాం. సో ప్రస్తుతానికి అయితే ఇంకా ఉల్లగడ్డల కూర అన్నమాట. సో ఇంకా తినేసి అయితే ఎడిటింగ్ స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతానికి అయితే తినేసి అయితే ఇప్పుడు కొద్దిగా అనేసి ఎడిటింగ్ చేయాలన్నమాట. సో కాసేపు అయితే జీవన కొద్దిగా ఇన్స్టాగ్రామ్ అనేది చూస్తానండి. సో అందువల్ల కొద్దిగా లేట్ అయింది. సో పాపం ఇంక ఇంటికాడ ఖాళీగా టీవీ ఒకటే చూస్తూ ఉంటుంది కదా, సో కాసేపు ఇన్స్టాగ్రామ్ అట్లా టైం పాస్ చూస్తానండి. సో అందువల్ల ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది. ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవబోతుంది అన్నమాట. సో చూసారు కదా, తొమ్మిదిన్నర అవబోతుంది టైము. సో ఇప్పుడు ఎడిటింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో ఎంత పడుతుందో చూద్దాం, ఎడిటింగ్ చేస్తాను. సో ఆ తర్వాత కలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టైం అయితే ఎంత అయిందో చూద్దాం ఒకసారి. సో టైం అయితే పదిన్నర అవబోతుంది. సో చూడండి, పదిన్నర అయితే అవబోతుంది టైం అయితే. ఈ టైం అయితే అయిందన్నమాట. సో ఎడిటింగ్ అయితే ఈ టైమే అవుతుంది. మినిమం ఒక one hour one hour one and half hour అవుతుంది. ఒక గంట, ఒకటిన్నర గంట సోపు, లేదా రెండు గంటల సోపు, లేదా రెండున్నర గంటల సోపు, అటు ఇటు పెద్ద వీడియో అయితే. సో అంతసేపు పడుతుంది అనమాట వీడియో ఎడిటింగ్ అయితే. సింపుల్గా అయితే, అది కూడా సింపుల్గా ఉంటాయి. సో లేదు మనం కొద్దిగా ఎఫెక్ట్ చేసి కొద్దిగా ట్రెండింగ్గా ఎఫెక్ట్గా పెట్టాలంటే ఇంకొంచెం లేట్ అవుతుంది. సో ఇదనమాట ఈ వీడియో ఎడిటింగ్ చేయాలంటే సో మినిమం టూ అవర్స్ పడుతుంది ఎట్లా చేసినా కూడా. సో ఇదనమాట వీడియో ఎడిటింగ్ చేయడం. సో ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Seenu lifestyle vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.